అత్తిలి మండలం మంచిలిలో జనసేన ఆధ్వర్యంలో ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించారు. జనసేన మండల అధ్యక్షుడు ఏఎంసీ చైర్మన్ దానం ప్రసాద్ సహకారంతో నిర్వహించిన ఈ శిబిరంలో విజయవాడ వైవీరావు ఆసుపత్రి వైద్యులు రోగులను పరీక్షించి ఉచితంగా మందులు అందజేశారు. ఈ సందర్భంగా అత్తిలి ఏఎంసీ చైర్మన్ దానం ప్రసాద్ మాట్లాడుతూ ఈ శిబిరాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని, చాలా మంది ప్రజలు ఈ రోజుల్లో గుండెపోటు మరణాలు ఎక్కువగా వినిపిస్తున్నాయని, ప్రజలకు గుండెకు సంబంధించిన ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వారందరికీ సేవలు అందించామన్నారు. గుండె సంబంధించిన ఆపరేషన్ అవసరమైన వరకు విజయవాడ వైవీరావు ఆసుపత్రిలో ఉచితంగా వైద్య చికిత్స అందజేస్తామని అన్నారు. సుమారు 200 మందికి గుండెకు సంబంధించిన వైద్య పరీక్షలు నిర్వహించామన్నారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని ప్రసాద్ తెలియజెప్పారు.
ఎలా వచ్చేస్తుంటే బాగుంటుంది సార్.
ఇటు పక్క
అలా
నిరీక్షణ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇలా క్రాస్
యూ షేప్లో ఉంటే అసలు అందరూ
మాట్లాడితే
లేదు కానీ సిగ్నల్స్ అనేవి ఎక్కువైతే మళ్ళీ కంట్రోల్ చేసుకోవాలి.
చూడండి, మీరు చూడండి. ఆయాసం ఉంటుంది, బాగా ఆయాసంగా ఉంటుంది. మామూలు కూర్చున్నా కూడా అంతే ఉంటుంది, లేకపోతే నడుస్తుంటే?
42 సేర్లు
అత్తిలి మండలం మంచిలి గ్రామంలో జనసేన పవన్ కళ్యాణ్ గారి జన సైనికులైన మేము ఈరోజు గుండెకి సంబంధించి ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం మంచిలి గ్రామంలో జన సైనికులు, కూటమి నాయకులు, టీడీపీకి సంబంధించి సీనియర్ నాయకులు మా శ్రీనన్న, అలాగే గ్రామ సర్పంచ్ గారు, గ్రామ పెద్దలు అందరూ కూడా వాళ్ళ సంరక్షణలో విజయవాడ వైవి రావు గారు డాక్టర్ పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి మండలంలో వృద్ధులు అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. అలాగే ఈ రోజు నుంచి లగాయత్తు పవన్ కళ్యాణ్ గారి సేవా కార్యక్రమాలు నిరంతరం జరుగుతూనే ఉంటాయి. వాస్తవానికి మనం అధికారంలో రానప్పుడు జన సైనికులందరూ కూడా చాలా కష్టపడి సేవా కార్యక్రమాలు కొనసాగించారు. అధికారం వచ్చిన తర్వాత కొద్దిగా అంటే బిజీ కారణాల వల్ల ఏంటో కొద్ది దూరంగా ఉంటున్నారు. మళ్ళీ వాళ్ళు చైతన్యం కలిగించాలని ఆశయంతో ఇవాళ మా అత్తిలి గ్రామంలో, అత్తిలి మండలంలో మంచిలి గ్రామంలో స్టార్ట్ చేసాం ఈ కార్యక్రమాన్ని మా జన సైనికుల సమక్షంలో. అలాగే ఈ 18 గ్రామాల్లో కూడా నెక్స్ట్ ఏ గ్రామానికి ఏది ఎక్కువ అవసరమో ఈరోజు ఇక్కడ గుండెకి సంబంధించిన కార్యక్రమం స్టార్ట్ చేసాం. అలాగే నెక్స్ట్ గ్రామంలో I camp కూడా నిర్వర్తించి రకరకాలుగా మనం ప్రజలకి ఏదైతే అవసరమో అవన్నీ కూడా మేము సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకు సాగుతున్నాం. అలాగే నియోజకవర్గ పరిధిలో అందరూ కూడా మళ్ళీ మనం సేవా కార్యక్రమాలు చేయడానికి దీన్ని ఛాలెంజ్గా తీసుకుని ప్రజలకు దగ్గర అవ్వాలని మనసారా కోరుకుంటూ, అలాగే ఇక్కడ లోకల్ నాయకులు, టీడీపీ కూటమి నాయకులు అందరూ కూడా, బీజేపీ అందరూ కూడా సహకరించారు. ఇలాగే ముందు ముందు కూడా ప్రతి గ్రామంలో అందరూ కూడా కలిసికట్టి పనిచేసి ప్రజలకి చేరువవ్వాలని, వాళ్ళకి దగ్గర అవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మంచిలి జన సైనికులందరికీ కూడా, కూటమి నాయకులకి ధన్యవాదం తెలుపుకుంటున్నాను.